విక్రమాదిత్య చరిత్రకు సంబంధించి ముందరి ఎపిసోడ్లలో చాలా విషయాలు చెప్పుకున్నాం. విక్రమాదిత్య చరిత్రకు సంబంధించిన ఆధారాలు లేవని, అతను ఊహాత్మక పాత్ర అని చాలామంది అర్ధజ్ఞాన చరిత్రకారులు అంటుంటారు. కానీ కావాల్సినన్ని ఆధారాలున్నాయి. బ్రిటిష్ వారే విక్రమాదిత్యుడు గొప్ప చక్రవర్తి అని అంగీకరించినా మన హిస్టోరియన్లు మనది కాని చరిత్రను, అవసరమే లేని చెత్తను పాఠాలుగా చరిత్ర పుస్తకాల్లో నింపారు. విక్రమాదిత్య లాంటి ఎంతో మంది గొప్ప చక్రవర్తుల చరిత్రలను చెరిపేశారు. ఇదంతా భారత చరిత్రను తగ్గించి చూపించేందుకు ఉద్దేశపూర్వకంగా చేసినవే. కానీ విక్రమాదిత్య ఘన చరిత్రను చెప్పే ఎన్నో ఆధారాలు ఇప్పటికీ బయటపడుతూనే ఉన్నాయి. కాళిదాసు లాంటి గొప్ప మేధావులు, బౌద్ధ సాహిత్యాలు, ఇండియన్ యాంటిక్వరీ లాంటి బ్రిటిష్ చారిత్రక గ్రంథాలు, ఇంకెన్నో ఆధారాలు విక్రమాదిత్య చరిత్రను కాలాలతో సహా చెప్పాయి. విక్రమాదిత్య గురించి, అతని ఘనతల గురించి చెప్పిన పక్కా ఆధారాలను ఇప్పుడు తెలుసుకుందాం. విక్రమాదిత్య రాజ్యంలో నవరత్నాల గురించి తెలియని వారు ఉండరు. వారిలో అందరికీ తెలిసినవాడు కాళిదాసు. కాళిదాసు గొప్ప రచయిత, కవి మాత్రమే కాదు, గొప్ప చరిత్రకారుడు కూడా. కాలతంత్రాన్ని అభ్యసించిన జ్యోతిష్య పండితుడని చాలా కొద్దిమందికే తెలుసు. కాళిదాసు, వరాహమిహిర రాసిన గ్రంథాలన్నిటిలో విక్రమాదిత్య చరిత్ర విస్తృతంగా ఉంది. అంతేకాదు, కాళిదాసు తాను ప్రత్యక్షంగా చూసిన విక్రమాదిత్య చరిత్రను రికార్డ్ చేసిన గ్రంథం ఇప్పటికీ దొరుకుతోంది. అదే జ్యోతిర్విదాభరణం. ఇది కాళిదాసు రచించిన జ్యోతిష్య చరిత్ర గ్రంథం. ఇందులో విక్రమాదిత్య చరిత్రకు సంబంధించిన ఎన్నో ఆధారాలు ఉన్నాయి. కానీ ఈ గ్రంథం గురించి చాలామందికి తెలియదు. తెలియకుండా చేశారంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఈ జ్యోతిర్విదాభరణ గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయం మొత్తం కాళిదాసు తన కళ్లతో ప్రత్యక్షంగా చూసిన విక్రమాదిత్య చరిత్రను రికార్డ్ చేశారు. విక్రమాదిత్య చరిత్రకు కాళిదాసు గ్రంథాలను మించిన ఆధారాలేముంటాయి? విక్రమాదిత్య పాలించిన రాజ్యాల గురించి జ్యోతిర్విదాభరణ గ్రంథంలో ఉన్న ఒక శ్లోకం ఇది. కాంభోజ గౌడాంధ్రక మాళవాననాహ శ్రీ విక్రమార్కస్య సురాజ్య గౌర్జరాహ స్వవర్ణధర్మ క్రియయోజ్వలీకృతం యశోభిగాయం త్యదునాపితే జనాహ. ఇందులో విక్రమాదిత్యుడు భరతఖండంలో పాలించిన రాజ్యాల గురించి కాళిదాసు తన జ్యోతిర్విదాభరణ గ్రంథంలో రాశారు. ఈ శ్లోకం ప్రకారం కాంభోజ అంటే ఇప్పటి కాంబోడియా వరకు, గౌడరాజ్యం ఇప్పటి బంగ్లాదేశ్ బెంగాల్, ఆంధ్రరాజ్యం అంటే ఇప్పటి ఒరిస్సా నుంచి తమిళనాడు వరకు, మాళవ రాజ్యం అంటే ఇప్పటి మధ్యప్రదేశ్ అంతా, అనార్త రాజ్యం అంటే ఇప్పటి గుజరాత్ తీర ప్రాంతం అంతా, సౌరాష్ట్ర అంటే ఇప్పటి మహారాష్ట్ర గుజరాత్ ప్రాంతాలు, గుర్జర అంటే రాజస్థాన్. ఈ రాజ్యాలతో పాటు నేపాల్, కశ్మీర్ వరకు భరతఖండం మొత్తాన్ని విక్రమాదిత్యుడు పాలించాడని కాళిదాసు తన జ్యోతిర్విదాభరణ గ్రంథంలో స్పష్టంగా రాశారు. కల్హణుడి రాజతరంగిణిలో కూడా విక్రమాదిత్యుడి సామంతరాజ్యమే కశ్మీర్ అని ఉంటుంది. కల్హణుడి రాజతరంగిణిలో విక్రమాదిత్యుడి కాలంలో ఉన్న కశ్మీర్ చరిత్రే మాతృగుప్త చరిత్ర. విక్రమాదిత్యుడి పాలనా కాలంలో కశ్మీర రాజు శ్రేష్ఠసేన. అతని మరణం తర్వాత అక్కడ ఎన్నో రాజకీయాలు జరిగాయి. కశ్మీర్ శత్రువుల పరమయ్యే ప్రమాదంలో పడింది. అప్పుడు భయపడిన కశ్మీర్ మహామంత్రి samrat vikramaditya చక్రవర్తి ఆదేశం కోసం కబురు పెట్టాడు. అప్పట్లో కశ్మీర్ ఉజ్జయినికి సామంత రాజ్యం. అప్పుడు విక్రమాదిత్యుడు తన దగ్గర కవిగా పనిచేసిన గొప్ప మేధావి, ధర్మం తప్పనివాడు అయిన మాతృగుప్తుడిని కశ్మీర్ రాజుగా నియమించాడు. ఇప్పుడు మనం చూస్తున్న శ్రీనగర్ మాతృగుప్తుడు అభివృద్ధి చేసిన నగరమే. విక్రమాదిత్యుడి కాలంలోనే కశ్మీర్ గొప్పగా అభివృద్ధి చెందింది. విక్రమాదిత్యుడే మాతృగుప్తుడిని కశ్మీరు రాజుగా నియమించాడని కల్హణ రాజతరంగిణిలో స్పష్టంగా ఉంది. ఇక కాళిదాసు రచించిన జ్యోతిర్విదాభరణ గ్రంథం విక్రమాదిత్య చరిత్రకు తిరుగులేని ప్రామాణిక గ్రంథం. ఆ జ్యోతిర్విదాభరణ గ్రంథాన్ని కాళిదాసు ఎప్పుడు రాశాడో ఆయనే ఆ గ్రంథంలో రాసుకున్నారు. ఈ జ్యోతిర్విదాభరణ గ్రంథాన్ని కలిశకంలో వైశాఖ మాసంలో మూడు వేల అరవై ఎనిమిదవ సంవత్సరంలో మొదలుపెట్టానని, అదే ఏడాది కార్తీక మాసంలో పూర్తి చేశానని కాళిదాసు ఈ గ్రంథం పీఠికలో రాసుకున్నారు. ఏడు నెలల పాటు ఈ గ్రంథాన్ని రాశారన్నమాట. కలిశకం మూడు వేల అరవై ఎనిమిది అంటే ఇప్పటి కాలం ప్రకారం ముప్పై మూడు బీసీఈ. అంటే కాళిదాసు ఖచ్చితంగా విక్రమాదిత్య కొలువులోనే ఉన్నాడని చెప్పే ఆధారం జ్యోతిర్విదాభరణ. ఎనభై రెండు బీసీఈ నుంచి పంతొమ్మిది సిఈ వరకు విక్రమాదిత్యుడు పరిపాలించాడు. అంటే కాళిదాసు ఖచ్చితంగా విక్రమాదిత్య కొలువులోనే ఉన్నాడని చెప్పే ఆధారం ఈ జ్యోతిర్విదాభరణ. విక్రమాదిత్య గొప్పతనం గురించి కాళిదాసు అదే జ్యోతిర్విదాభరణ గ్రంథంలో రాసిన ఈ శ్లోకం చూడండి. అధేహ పర్వవ్రత కాల నిర్ణయాదనంతరం గ్రంథ నిరూపణ క్రమం బ్రువే తథా విక్రమ మేదినీ విభో రభి ప్రజానందకరస్య వర్ణనం. ఈ శ్లోకంలో విక్రమ మేదినీ విభో, ఇందులో మేదిని అంటే ప్రపంచం, లోకం అనే అర్థాలు వస్తాయి. మరో అర్థంలో ముందరి ఎపిసోడ్లలో చెప్పుకున్నట్టు మక్కా మదీనా రాజ్యాల వరకు విక్రమాదిత్యని దేవుడిలా చూశారనే అర్థం వస్తుంది. అభి ప్రజానందకర అంటే అర్థం విక్రముడిని దేవుడిలా ఆరాధించారని అర్థం. అంటే అరబిక్ దేశాల వరకు విక్రమాదిత్యుడు వైభవంగా పాలించాడని కాళిదాసు చెప్పిన ఆధారం ఇది. ఇక కాళిదాసు జ్యోతిర్విదాభరణ గ్రంథంలో ఇరవై రెండవ చాప్టర్లో ఏడవ శ్లోకం విక్రమాదిత్యుడి పాలన ఎంత వైశాల్యం వరకు విస్తరించిందో చెప్పే శ్లోకం. ఆ శ్లోకం ఇప్పుడు తెలుసుకుందాం. వర్షే శృతి స్మృతి విచార వివేక రమ్యే శ్రీభారతే ఖదృతి సమ్మిత దేశపీఠే మత్తోధునా కృత్రియం సతి మాళవేంద్రే శ్రీ విక్రమార్క నృపరాజవరే సమాసీత్. ఇందులో నూట ఎనభై అనే సంస్కృత అంకెను కూడా కాళిదాసు రాశారు. ఇది విక్రమాదిత్య పరిపాలనా వైశాల్యాన్ని అంకెలతో సహా కాళిదాసు ప్రత్యక్షంగా చూసి చెప్పిన శ్లోకం. ఇప్పుడు ఈ శ్లోకానికి అర్థం చూద్దాం. భరతఖండంలో నూట ఎనభై అతిపెద్ద యోజనాల పొడవు, అంతే వెడల్పు ఉన్న విస్తీర్ణం ఉన్న ప్రాంతమంతా మాళవేంద్రుడు అయిన విక్రమాదిత్యుడు శాసించాడు అని ఈ శ్లోకం అర్థం. ఒక పెద్ద యోజనం సుమారు పన్నెండు మైళ్ళు, అంటే సుమారుగా ఒక యోజనం అంటే పదహారు కిలోమీటర్లు. ఆ లెక్కన మూడు వేల కిలోమీటర్ల వైశాల్యంలో ఉన్న ప్రాంతాన్నంతటినీ విక్రమాదిత్య పాలించాడని అర్థం. ఇది కశ్మీర్ నుంచి కన్యాకుమారి దూరానికి సరిపోతుంది. అలాగే విక్రమాదిత్య రాజధాని అయిన ఉజ్జయిని నుంచి అరబిక్ దేశాల దూరానికి కూడా సరిపోతుంది. అంటే భరతఖండం నుంచి ఇప్పటి అరబిక్ దేశాల వరకు విక్రమాదిత్యుడు పాలించాడని చెప్పేందుకు తిరుగులేని ఆధారం కాళిదాసు చెప్పిన ఈ శ్లోకం. ఇక విక్రమాదిత్యుడి సభలో నవరత్నాల గురించి చాలా స్పష్టంగా కాళిదాసు తన గ్రంథంలో రాశారు. మనం నవరత్నాలు అంటాం, కానీ విక్రమాదిత్య ఆస్థానంలో మొత్తం పదహారు మంది గొప్ప గొప్ప మేధావులు ఉన్నారని కాళిదాసు శ్లోకం చెప్తుంది. ఆ శ్లోకం ఏంటో చూద్దాం. శంఖు సువాగ్ వరరుచిర్మణి రంగుదత్తో జిష్ణు త్రిలోచనా హరిః ఘటకర్పరాఖ్యః అన్యేపి సంతి కపయోమరసింహ పూర్వ యస్తైవ విక్రమ నృపస్య సభసదోమి సత్యో వరాహమిహిరః శృతసేనా నామ శ్రీ బాదరాయణ మణిత్థ కుమారసింహాః శ్రీ విక్రమార్క నృప సంసది సంతి చైతే శ్రీకాలతంత్ర కవయస్య పరే మాదాద్య. కాళిదాసు జ్యోతిర్విదాభరణ గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది శ్లోకాలివి. విక్రమాదిత్య సాహిత్య సభలో మేధావులు ఎవరెవరుండేవారో చెప్పే శ్లోకం ఇది. ఈ శ్లోకంలో ఉన్న మేధావుల పేర్లు ఏంటంటే శంఖు, వరరుచి, మణి, అంగుదత్త, జిష్ణు, త్రిలోచన, శుక్లయజుర్వేదానికి భాష్యం రాసిన హరిస్వామి, ఘటకర్పర, అమరసింహ, సత్యాచార్య, వరాహమిహిర, శృతసేన, బాదరాయణ, మణిత్థ, కుమారసింహ, నేను అంటే కాళిదాస్ అన్నమాట. వీరితో పాటు ధన్వంతరి లాంటి గొప్ప గొప్ప వైద్యులు, సాహిత్యవేత్తలు ఎంతోమంది విక్రమాదిత్య ఆస్థానంలో ఉన్నారు అని కాళిదాసు శ్లోకానికి అర్థం. ఈ శ్లోకంలో కాళిదాసు తనకు తాను సాహిత్యవేత్తగానే కాదు, జ్యోతిష్య శాస్త్రంలో, కాలతంత్రంలో పండితుడిగా కూడా చెప్పుకున్నాడు. కాళికాదేవిని ప్రసన్నం చేసుకున్న అద్భుత పండితుడు, చరిత్రకారుడు కాళిదాసు. ఈ శ్లోకం తరువాత విక్రమాదిత్య ఆస్థానంలో నవరత్నాలుగా సత్కారం పొందిన తొమ్మిది మంది మేధావుల గురించి కాళిదాసు శ్లోకం రాశాడు. ఆ శ్లోకం ఏంటంటే ధన్వంతరి క్షపణ కామరసింహ శంకు వేతాళభట్ట ఘటకర్పర కాళిదాసాః ఖ్యాతో వరాహమిహిరో నృపతేః సభాయాం రత్నాని వై వరరుచిర్నవ విక్రమస్య. ఈ శ్లోకం విక్రమాదిత్య ఆస్థానంలో ఉన్న తొమ్మిది మంది మేధావులు నవరత్నాల గురించి కాళిదాసు రాసిన శ్లోకం. ఈ శ్లోకం అర్థం ఏంటంటే ధన్వంతరి, క్షపణక, అమరసింహ, శంకు, వేతాళభట్టు, ఘటకర్పర, కాళిదాస, ప్రపంచ ఖ్యాతి పొందిన వరాహమిహిర, వరరుచి ఈ తొమ్మిది మంది విక్రమాదిత్య ఆస్థానాన్ని అలంకరించిన నవరత్నాలు అని కాళిదాసు వర్ణించారు. ఈ నవరత్నాలు సాధించిన గొప్ప విజయాల గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో వివరంగా తెలుసుకుందాం. ఇదే కాదు, జ్యోతిర్విదాభరణలోని ఇరవై రెండవ అధ్యాయం పదకొండవ శ్లోకంలో samrat vikramaditya రాజ్యం శక్తిని కాళిదాసు వర్ణించాడు. ఆ శ్లోకం ఇది: అష్టౌ యస్య శతాని మండల ధరాధీశాః సభాయాం సదా స్యుః సం సత్పరిణాః కోటి సుభటాః సత్పండితాః షోడశ దైవజ్ఞ దశ షణ్మితాశ్చ బిషజో భట్టాస్తదో ఢాడినో వేదాజ్ఞ రసచంద్రమ విజయతే శ్రీ విక్రమః సోదిభూహు. ఇది శ్లోకం. ఈ శ్లోకం అర్థం ఏంటంటే, విక్రమాదిత్య చక్రవర్తి అధికారంలో ఎనిమిది వందల మంది సామంతులు ఉండేవారు. పదహారు మంది గొప్ప పండితులు, పదహారు మంది గొప్ప ఖగోళ పరిశోధకులు, జ్యోతిష్య శాస్త్రవేత్తలు, పదహారు మంది ప్రసిద్ధ వైద్యులు, పదహారు మంది భట్టులు, ఇలా ఎంతో మంది ఉండేవారని ఈ శ్లోకానికి అర్థం. ఈ భట్టు అనే మేధావులు మంత్రులుగా ఉండేవారు. విక్రమాదిత్య మంత్రిగా ఉన్న భట్టి ఈ పదహారు మందిలో శ్రేష్ఠుడు. భట్టి విక్రమార్క అనే పేరు అలానే వచ్చింది. ఇక విక్రమాదిత్య సైన్యం గురించి జ్యోతిర్విదాభరణ గ్రంథంలో కాళిదాసు ఇలా రాశాడు. యస్యాష్టాదశ యోజనాని కటకే పాదాతి కోటిత్రయం వాహనామయుతాయుతంచ నవతి స్త్రిఘ్నా కృతిర్హస్తినాం నౌకా లక్ష చతుష్టయం విజయేనోయస్య ప్రయాణే భవత్సోయం విక్రమ భూపతిర్విజయతే నాణ్యో ధరిత్రీధరః. ఆనాడు ప్రపంచంలో విక్రమాదిత్య సైన్యమే అతిశక్తివంతమైనది. విక్రమాదిత్య పాలించిన ప్రతి రాజ్యంలోనూ సైనిక శక్తిని పెంచారు. అది చెప్పే శ్లోకమే ఇది. విక్రమాదిత్య ఆధీనంలో ఉన్న అన్ని సామంత రాజ్యాల్లో కలిపి ఆనాడు పదాతి దళాలు మూడు కోట్లు ఉండేవట. శ్లోకంలో మొదటి లైన్లో ఉన్న పదాతి కోటిత్రయం అంటే మూడు కోట్ల ఆర్మీ. అలాగే వాహన మయుతాయుతంచ అంటే వాహనాలు, రథాలు, గుర్రాలు, ఇతర వాహనాలు కలిపి ఆయుతం అంటే పది కోట్లు ఉండేవి. అలాగే నవతి స్త్రిఘ్న కృతిర్హస్తినాం, ఇందులో హస్తి అంటే ఏనుగులు. ఈ ఏనుగులు ఇరవై నాలుగు వేల మూడు వందలు ఉండేవి. ఇక నౌకాదళంలో ఆనాడు విక్రమాదిత్య సైన్యాన్ని మించింది ప్రపంచంలోనే లేదు. నౌకా లక్ష చతుష్టయం, లక్షా చతుష్టయం అంటే నాలుగు లక్షలు. నౌకా పరిజ్ఞానంలో ప్రాచీన భారత్ని మించిన దేశం ఇంకోటి లేదు. భరతఖండ వ్యాప్తంగా విక్రమాదిత్యుడి ఆధీనంలో పెద్ద పెద్ద నౌకలు నాలుగు లక్షలు ఉండేవి. ఇంత సైన్యం ఉంది కాబట్టే ఆనాడు ప్రపంచంలోని ఏ రాజ్యము కూడా భరతఖండం వైపు కన్నెత్తి చూడలేకపోయింది. అలాగే దేశం మొత్తం మీద వేద సంస్కృతి, వేద ధర్మాన్ని ప్రతిష్ఠించిన సమ్రాట్ విక్రమాదిత్య. అందుకే విదేశీ చరిత్రనే ఎక్కువగా ప్రేమించిన మన హిస్టోరియన్లకు విక్రమాదిత్యుడు నచ్చలేదు. ఇంత గొప్ప సమ్రాట్ హిస్టరీని పూర్తిగా ఆధారాలు కూడా లేకుండా చెరిపేశారు. కానీ కాళిదాసు జ్యోతిర్విదాభరణ గ్రంథం చదివితే విక్రమాదిత్యుడి చరిత్ర కళ్లకు కట్టినట్టు కనబడుతుంది. ఇంత క్లియర్గా విక్రమాదిత్య చరిత్రకు ఆధారాలున్నాయి. ఇక విక్రమాదిత్యుడి గురించి విదేశీయులు రాసిన ఆధారాలను ఇప్పుడు చెప్పుకుందాం. బ్రిటిష్ కాలంలో భారత పురావస్తు శాఖ విభాగంలో కీలకంగా పనిచేసిన చరిత్రకారుల్లో ఒకరు జేమ్స్ బర్గెస్. ఇతను పద్దెనిమిది వందల డెబ్బై రెండు నుంచి పంతొమ్మిది వందల ముప్పై మూడు మధ్య ఇండియన్ యాంటిక్వరీ పేరుతో భారత ప్రాచీన చరిత్రకు సంబంధించిన చాలా వివరాలను సేకరించి ఎన్నో వాల్యూమ్స్గా ప్రచురించారు. ఆ ఇండియన్ యాంటిక్వరీలో పదమూడవ వాల్యూంలో విక్రమాదిత్య గురించి కూడా ఉంది. బ్రిటిష్ వారి పురావస్తు పరిశోధనల్లో విక్రమాదిత్యకు సంబంధించిన ఆధారాలు దొరికినా బయటపెట్టలేదన్నమాట. ఎందుకంటే విక్రమశకాన్ని పూర్తిగా మాయం చెయ్యాలంటే విక్రమాదిత్య చరిత్రను కూడా మాయం చెయ్యాలన్నదే వారి దురుద్దేశం. ఇండియన్ యాంటిక్వరీలో పదమూడవ వాల్యూమ్ ముఖ్యమైనది. ఈ వాల్యూమ్ పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో పబ్లిష్ అయింది. ఈ పదమూడవ వాల్యూంలో నాలుగు వందల పదకొండు నుంచి నాలుగు వందల పదిహేను పేజీల మధ్య ఉన్న వివరాలు ఇవి. ఇందులో ఈ పేజీని చూస్తే సరిగ్గా విక్రమాదిత్యుడు జన్మించిన నూట ఒకటి బీసీఈ నాటికి నేపాల్లో సూర్యవంశరాజులు పరిపాలిస్తున్నారు. వీరు గుప్త వంశీకులకు సన్నిహితులు. విక్రమాదిత్య పాలన నాటికి ఈ నేపాల్ సామంతరాజ్యంగా ఉండేది. విక్రమాదిత్యుడు స్వయంగా నేపాల్ వెళ్లి విక్రమశకాన్ని నేపాల్లో అధికారిక శకంగా ప్రారంభించారు. వీరి వంశంలో రాజులు నేపాల్లో ఆ శకాన్ని తమ అధికారిక శకంగా నిర్ధారించినట్లు ఇండియన్ యాంటిక్వరీలో స్పష్టంగా ఉంది. ఇప్పటికీ నేపాల్లో అధికారిక శకం విక్రమశకమే. ఇంకో పేజీలో ఈ వివరాలున్నాయి. ఏడు వందల ఇరవై ఎనిమిది సిఈలో నేపాల్ రాజు గుణకామదేవ అతను కాంతిపుర అనే నగరాన్ని నిర్మించాడు. అదే ప్రస్తుత నేపాల్ రాజధాని ఖాట్మాండు. ఈ ఖాట్మాండు ప్రాంతంలో ఒకప్పుడు తంబేల్ అనే గ్రామం ఉండేది. ఇప్పటికీ ఆ ప్రాంతం ఖాట్మాండులో భాగంగా ఉంది. ఆ గ్రామం చాలా ఆహ్లాదకరంగా ఉండేదని, గతంలో విక్రమాదిత్యుడు నేపాల్ వచ్చినప్పుడు ఆ ప్రాంతంలోనే బస చేసేవారని నేపాల్ చరిత్ర స్పష్టంగా చెప్తుంది. ఆయన బస చేసిన ప్రాంతమే ప్రస్తుతం ఖాట్మండుగా అభివృద్ధి చెందింది. ఈ వివరాలు కూడా ఇండియన్ యాంటిక్వరీ పుస్తకంలోనే ఉన్నాయి. ఇంత స్పష్టంగా నేపాల్లో విక్రమాదిత్య చరిత్రను ఆధారాలతో సహా చెప్తుంటే ఆ మహానుభావుడి చరిత్రకు సంబంధించిన ఒక్క పాఠం కూడా లేకుండా మన పాఠ్యపుస్తకాల్లో చెరిపేశారు. ఇక ప్రసిద్ధ చరిత్ర పర్యాటకుడు టాలమీ. ఇతని గురించి చాలామంది చదివే ఉంటారు. అతను భారతదేశంలో చాలా ప్రాంతాలు పర్యటించి యాన్షియంట్ ఇండియా అనే గ్రంథం రాశాడు. ఇందులో టాలమీ ఏం రాశాడంటే, ఈ గొప్ప నగరం ఉజ్జయినిని ప్రాచీన కాలంలో అవంతి అని పిలిచేవారు. ఇప్పుడు ఈ మహానగరం శకులను దేశం నుంచి తరిమికొట్టిన విక్రమాదిత్య మహారాజు రాజధానిగా ప్రసిద్ధి చెందింది. విక్రమాదిత్య మహారాజు భరతఖండమంతటినీ పాలించాడు. ఈ ఉజ్జయిని నగరం వైదిక ధర్మాన్ని పాటించే ప్రజల సప్త మోక్ష నగరాల్లో ఒకటిగా ప్రఖ్యాతి చెందింది. ఇదంతా రాసింది టాలమీనే. టాలమీ గ్రెకో రోమన్ పర్యాటకుడు, గ్రీస్ దేశానికి చెందినవాడు. ఇతని కాలం సామాన్య శకంలో నూట యాభైవ సంవత్సరం అంటే నూట యాభై సిఈ ఎనభై రెండు బీసీఈ నుంచి పంతొమ్మిది సిఈ వరకు విక్రమాదిత్యుడు పరిపాలించాడు. ఆ తర్వాత అతని మనవడు శాలివాహనుడు డెబ్బై ఎనిమిది సిఈలో విక్రమాదిత్య తర్వాత అంతటి శక్తివంతమైన చక్రవర్తిగా పాలించాడు. అంటే శాలివాహనుడి తర్వాత కాలంలో టాలమీ ఉజ్జయినిని సందర్శించాడు. అప్పటికీ ఆ ప్రాంతం విక్రమాదిత్యుడి వంశం పాలనలోనే ఉంది. కాబట్టి విక్రమాదిత్యుడి ఘన చరిత్ర గురించి ప్రత్యక్షంగా చూసి టాలమీ ఈ వివరాలన్నీ రాశాడు. విక్రమాదిత్య చరిత్రకు తిరుగులేని ఆధారం సాక్ష్యం టాలమీ రాసిన యాన్షియంట్ ఇండియా. ఆనాడు ప్రతి ప్రపంచ పర్యాటకుడికి ఆసక్తి కలిగించిన దేశం భారతదేశం. మన వాళ్లకు విదేశీయులు చెప్పేదే అసలు చరిత్ర కదా. మరి టాలమీ విక్రమాదిత్య గురించి, అతని ఘన చరిత్ర గురించి తన గ్రంథంలో చాలా విషయాలు రాశాడు. ఇక విక్రమాదిత్యుడు వైదిక ధర్మాన్ని అనుసరించినా మిగిలిన ధర్మాలను కూడా ఎంతో బాగా ఆదరించాడు అని చెప్పేందుకు బౌద్ధులు రాసిన చారిత్రక గ్రంథం మహావంశ అతిపెద్ద ఆధారం. విక్రమాదిత్య శకం గురించి మహావంశ గ్రంథంలో చాలా క్లియర్గా ఉంది. బౌద్ధుల మహావంశ గ్రంథంలో ఇలా ఉంటుంది. బౌద్ధులు ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయాన్ని దక్షిణగిరి ఆలయం అనేవారు. బౌద్ధ భిక్షువుల్లో ప్రముఖులు కొందరు ఉజ్జయిని నుంచి నలభై వేల మంది భిక్షువులతో కలిసి సిలోన్లోని అనురాధపురంలో బౌద్ధ స్తూప నిర్మాణం కోసం వెళ్లారు. అందుకు విక్రమాదిత్యుడు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించారు. ఇది జరిగిన సరిగ్గా యాభై ఏళ్లకు విక్రమాదిత్య మహారాజు శకులను అంతమొందించి కొత్త శకాన్ని నిర్మించాడని మహావంశ గ్రంథంలో బౌద్ధులు రాసుకున్నారు. యాభై ఏడు బీసీఈలో విక్రమ శకం మొదలైంది. అంటే బౌద్ధ భిక్షువులు విక్రమాదిత్యుడి కాలంలో సుమారుగా వంద బీసీఈ కాలంలో శ్రీలంకకు వెళ్లారన్నమాట. విక్రమాదిత్యుడి కాలానికి అతని ఘన చరిత్రకు బౌద్ధులు రాసిన అతిపెద్ద ఆధారం ఇది. పైగా ఇతర ధర్మాలను విక్రమాదిత్యుడు ఎంతలా గౌరవించాడో ఆదరించాడో చెప్పే సాక్ష్యం కూడా. పదిహేడు వందల ఎనభై మూడు కాలంలో విలియం జోన్స్ భారత్లో బ్రిటిష్ ప్రధాన న్యాయమూర్తిగా ఉండేవాడు. కలకత్తాలో పనిచేసేవాడు. అతను భారత సంస్కృతికి ఆకర్షితుడే పదిహేడు వందల ఎనభై నాలుగులో ఏసియాటిక్ సొసైటీని ఏర్పరిచాడు. జోన్స్ మన వేదాలను, భారతీయ ప్రాచీన సాహిత్యాన్ని స్టడీ చేశాడు. సంస్కృతంలో మంచి పట్టు సంపాదించాడు. ఆయన తన పుస్తకాల్లో విక్రమాదిత్య చరిత్ర గురించి చాలా గొప్ప మాటలు రాశాడు. ఆయన ఏం చెప్పాడంటే, నాకు విక్రమాదిత్య ఘన చరిత్రపై ఎలాంటి అనుమానాలు లేవు. ఇప్పటికీ భారతీయుల మనసులో విక్రమాదిత్యుడి అద్భుత చరిత్ర చెరిగిపోలేదు. నేను భారతదేశంలో ప్రతి చోట విక్రమాదిత్యుడి గురించి మాట్లాడుకోవడం విన్నాను. భారతీయ గృహాల్లో విక్రమశక పంచాంగాలు వారి జీవితాల్లో భాగమైపోయాయి. వారు విక్రమశక కాలాన్నే ఇప్పటికీ అనుసరిస్తున్నారు. ఇన్ని ఆధారాలు కనిపిస్తున్నా విక్రమాదిత్య చరిత్రను అంగీకరించకపోతే అది చారిత్రక తప్పిదమే అవుతుంది. ఒక బ్రిటిష్ వాడు మన సాహిత్యాన్ని పరిశోధించి చరిత్రను శోధించి ప్రపంచంలోనే అద్భుతమైన చక్రవర్తి విక్రమాదిత్య అని చెప్తుంటే మనవాళ్లు మాత్రం విక్రమాదిత్యుడు ఊహాజనిత పాత్ర అనే భావదారిద్ర్యంలో బతుకుతున్నారు. విక్రమాదిత్య చరిత్రను పూర్తిగా చెరిపేసింది స్వతంత్రం వచ్చాక మన చరిత్ర పాఠ్యపుస్తకాలను అడ్డమైన అబద్ధాల చరిత్రతో నింపేసిన చరిత్రకారులే. ఇవి విక్రమాదిత్య చరిత్రకు సంబంధించిన తిరుగులేని ఆధారాలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో నవరత్నాల గురించి, విక్రమాదిత్య తర్వాత పాలించిన రాజుల గురించి, శాలివాహన శకం గురించి తెలుసుకుందాం. జై హింద్.